హాయ్ అండి అందరికీ. ప్రజెంట్ సార్ మన దగ్గర ఉన్నది Kia carens అండి, prestige plus ఇది. ఓకేనా? మోడల్ వచ్చేసి 2022 ఉంటుంది, మూడో నెల. మన ఛానల్ కొత్త విషయాలు మాత్రం ఒకసారి ఒక లైక్ ఇవ్వండి, అట్లాగే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, అది కూడా ఫాలో చేయండి. మీకు ఫేస్బుక్ కూడా ఇస్తాను, అందులో అప్డేట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందులో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని బట్టి మీరు నాకు కాల్ చేయొచ్చు. అందులో చూసినా ఇందులో చూసినా ఎందులో చూసినా పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా చేపిమని కూడా చేపిస్తాం. మెయిన్ విషయం ఏంటంటే వీడియో మాత్రం కాస్త చూసిన తర్వాత నాకు కాల్ చేయండి సార్. ఎందుకంటే మీకు అందులో బేసిక్ పాయింట్లు అనేవి ఖచ్చితంగా చెప్తుంటాను నేను. మీకు ఒక రేట్ ఒకటే ముఖ్యం కాదు సార్, దాంతో సహా మీకు వెహికల్ కూడా కండిషన్ ఉందా లేదని అది కూడా చూసుకోవాలి. ఏదో టైంపాస్కి చెప్పడం కాకుండా కాస్త మీకు యూజ్ అయ్యే విధంగా చెప్తాను నేను. వర్తబుల్ అనిపిస్తేనే మీరు రాండి, తీసుకోండి, చూడండి, ప్రాబ్లం లేదు. ఇది ఓన్లీ తెలంగాణ మాత్రం పెంచుతారు, వేరే స్టేట్ వాళ్ళకి మాత్రం పనిచేయదు. ఎందుకు అంటే మాత్రం స్టేట్ ట్యాక్స్ పడుతుంది కాబట్టి. ఓకేనా? అట్లాగే దీనికి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా మార్చి వరకు ఉంటుందండి, వచ్చే సంవత్సరం 2026 వరకు ఉంటుంది. సరే, లేట్ చేయకుండా వీడియోకి అయిపోయిన రండి. ఓకేనండి, ఫస్ట్ అయితే వెహికల్ చెక్ చేసుకుందాం. వెహికల్ ఎట్లా ఉంది అనేది మీకు కూడా ఒక క్లారిటీ రావాలి కాబట్టి నేను కూడా చెప్తా. ఫైనల్గా మీకు ఎట్లా అనిపిస్తుందో దాన్ని బట్టి నాకు చెప్పచ్చు. అక్కడక్కడ మాత్రం చిన్న చిన్నగా డెంట్ మాత్రం ఉన్నది, అది అంతటా లేదు అంటే బాగా లేదన్నట్టు చెప్తున్నా. స్క్రాచెస్ మాత్రం వెనక జస్ట్ ఇక్కడ ఫెండర్ దగ్గర కానీ చిన్న బంపర్ దగ్గర మాత్రం ఉన్నది. అయితే ఇదంతా మీకు చెప్పాలంటే లేట్ అవుతుంది కాబట్టి మీకు టైం కూడా వేస్ట్ చేయకుండా నిదానంగా తక్కువ టైంలో నేను చెప్తా. ఒకసారి అయితే చూడండి, ఒకసారి అయితే చూసుకుందాం. ఇదైతే డీజిల్ వర్షన్ అండి వెహికల్ వచ్చేసి. ఒకసారి అయితే లోపల చెక్ చేసుకుందాం. ఇంటీరియర్ కూడా బాగుంది, కింద మ్యాటింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, సీట్లు కూడా బాగున్నాయి. అయితే ఇందులో సీట్లు కూడా ఏది కానీ డ్యామేజ్ ఏం లేదు, మీరు 100% డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడక్కడ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి అనేది మేము కూడా చెప్తాను నేను. ప్రైస్కు మనకు మాత్రం సంబంధం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మీరు వెహికల్, సరే నేను మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, వెహికల్ ఒకటే చూసిన తర్వాత కాల్ చేయకండి సార్. ప్రైజు వెహికల్ రెండు మీకు ఓకే అనిపిస్తేనే చేయండి. ఒకసారి వెనక డిక్కీ కూడా చెక్ చేసి చూపిస్తాను. డిక్కీలో ఏదైనా ప్రాబ్లం, యాక్సిడెంట్ అయిందా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉందంటే అది కూడా మీరు తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాను. అయితే ఇది 7 సీటర్ అండి, చూసుకోవచ్చు. మీకైతే ఒకసారి ఇంటీరియర్ ఒకసారి చూపిస్తాను చూడండి. మీకు టోటల్ అక్కడ వరకు చూపిస్తాను, అటు కూడా చూపిస్తాను. ఒకసారి అయితే కింద చెక్ చేసుకుందాం.
స్టెఫిన్ వచ్చేసి మీకు తక్కువలో తక్కువ అనుకున్నా కానీ మీకు ఒక 70-80% వరకు ఉంటుంది సార్, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్ 100%. మీరు షోరూంలో చెక్ చేయించుకుంటారా, ఎక్కడ చెక్ చేయించుకుంటారా చెక్ చేయించుకోండి, ఓకేనా, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే వీడియో మాత్రం కాస్త చూడండి, మీకు దాన్ని బట్టి తెలుస్తుంది. కింద మ్యాటింగ్ చెక్ చేసుకున్నా ఓకే ఉంది. దీనికి వచ్చేసి పుష్ బటన్ స్టార్ట్ అండి. పవర్ విండోస్ ఓకే వర్క్ చేస్తున్నాయి. అట్లాగే మీకు ముంగట సీట్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. చూసుకుందాం. ఇది కూడా ఎక్కువ మాట్లాడి సోది చెప్పడం కంటే ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇది 7 సీటర్ చూసుకోవచ్చు. ముంగట 2, మధ్యలో 3, వెనక 2 ఉన్నాయి. రైట్ వచ్చేసి. సరే, నెక్స్ట్ వచ్చేసి మీకు బీడింగ్ ఎట్లా ఉందో అది కూడా నేను చూపిస్తుంటా, చెప్తుంటా. అయితే ఒకటే రెండు బీడింగ్లు కాకుండా ఏంటంటే అంటే ఒక సైడ్ తలిగి ఒక సైడ్ తలగకుండా వచ్చు కొన్ని బండ్లకు మాత్రం చెప్తాను నేను. అట్లా ఒకటి కాకుండా మీకు ఏదైనా డైరెక్ట్ క్లారిటీ ఒకటి చెప్తాను నేను. ఇంతకుముందు చాలాసార్లు చాలా వీడియోలో చెప్పుకుంటాను నేను. ఏంటంటే ప్రతిదిలో బీడింగ్ అనేది చూసుకోవాలి, ముంగట అప్రాణ పిల్లర్స్ అనేది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షో పట్టి ఏమైనా చేంజ్ అయిందా అది కూడా ఒకటి తెలుసుకోవాలి. ఎవరు చెప్పరు, కాకపోతే నేను మీకు చెప్తున్నా. నేనైతే నాకు ఎవరు గొప్ప కాదు, ఓనర్స్ ఓనర్ అమ్ముకోవాలని చెప్పి చూస్తారు కాబట్టి అమ్ముకుంటోళ్ళని కూడా మరీ మొత్తానికి లాస్ చేయకుండా కూడా చూడాలి. సరే, ఫస్ట్ అయితే మీకు ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి అక్కడ ఒకటి ఉంటుంది. ఇక్కడ ముంగట 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అట్లాగే నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పిల్లర్స్ కూడా 2 ఉంటాయి. ఇందాక మీకు బీడింగ్ చూపించిన కదా, సేమ్ యాజ్ it is ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ పిల్లర్స్కి ఒకటి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది. అది కూడా మీరు గమనిస్తే మీకు కూడా తెలుస్తుంది. 4 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఇందులో. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంజన్ సౌండ్ ఎట్లా ఉంది, ఏదైనా చేంజ్ అయిందా లేదా అనేది అది కూడా చెప్తుంటాను నేను. ఓనర్ షోరూమ్ ట్రాక్ అని చెప్తున్నాడు, ఓకే పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇన్వాయిస్ ఓనర్, మీరు అది కూడా చెక్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. మనం పెట్టేటి ఓన్లీ తెలంగాణ వెహికల్సే. సరే, ఇప్పుడైతే చెక్ చేసుకోండి సార్. ఇప్పుడు రీడింగ్ వచ్చేసి మాత్రం 1,09,000 ఉంది సార్. ఓనర్ చెప్తున్నాడు showroom track up to date ఉంది అంటున్నాడు. మీరైతే వెహికల్ చెక్ చేసుకొని డైరెక్ట్ వచ్చి అది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇందులో మెయిన్ ఏంటంటే ఎయిర్ పర్సంటేజ్ ఏ టైర్లో ఎంత ఉందో అది కూడా మనకు చూపిస్తుంది ఇందులో, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యాక్ సైడ్ కెమెరా ఎట్లా వర్క్ చేస్తుందో కూడా చూపిస్తాను. కాకపోతే బ్యాక్ సైడ్ కెమెరా మాత్రం కాస్త డల్ ఉంది, అది మీకు కూడా కనిపిస్తుంది కదా. సరే, అట్లాగే సార్ దీని ప్రైస్ ఓనర్ చెప్తున్నాడు వచ్చేసి 12,90,000. ఆ రేటుకు మనకు మాత్రం ఎట్లాంటి సంబంధం ఉండదు. ఫస్ట్ అయితే బీడింగ్ అయితే చెక్ చేసుకుందాం. ముంగట ఆప్రాణ చూసుకున్నా కానీ ఓకే ఉంది, అంటే ప్రాబ్లం ఏం లేదు, ఎట్లాంటి <clears throat> accident మాత్రం ఏం లేదు. అది నేనైతే చెప్పడం కాకుండా మీరు డైరెక్ట్ లైవ్లో వచ్చి కూడా చెక్ చేసుకోండి, అప్పుడే వెహికల్ కరెక్ట్ ఇప్పించిన లైన్ మీకు కూడా తెలుస్తుంది. ముంగట షో పట్టి చెక్ చేసుకోవచ్చు, ఓకే ఉంది.
ఒకసారి అయితే హెడ్ లైట్ చెక్ చేసుకుందాం. హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ కూడా ఓకే ఉంది. చిన్నగా ముంగట బానెట్ దగ్గర ఇక్కడ పైన అన్నట్టు అది కూడా చూపిస్తాను మీకు నేను. చిన్నగా డెంట్ లాగా ఉంది. ఇవన్నీ చూపించాలంటే మీకు కూడా టైం అవుతుంది కాబట్టి అంతా చూపించలేకపోతున్నా, మీరు తప్పుగా అనుకోకండి. ఎందుకంటే చాలా వరకు అంటున్నారు లాంగ్ లెంత్ పెడుతున్నారు అంటున్నారు, కానీ సార్ మీరు వీడియో ఒకటే చూస్తున్నారు తప్ప కానీ వీడియోలో ఎంత నిజాయితీగా ఉంది అనేది మీరు అది ఎవరు గమనిస్తలేరు. అంటే కరెక్ట్ చెప్తున్నారు అనేది నా ఉద్దేశం. అది నిజాయితీ అంటే <clears throat> ఇంకా మళ్ళీ అందులో వేరే అర్థం చేయకండి, ఉన్నమాట మాట్లాడుకోవాలి కాబట్టి చెప్తున్నాను, సరేనా సార్. దీని ప్రైస్ వచ్చేసి 12,90,000 ఓన్ అవుతుంది సార్. కొత్త దాని ప్రైజు 10 లక్షలకు ఉన్నదా లేకపోతే తక్కువ ఉన్నదా ఎక్కువ ఉన్నదా అదన్నీ సెకండ్ మ్యాటర్. సరే, ఒకసారి సేమ్ అట్లానే గ్లాస్ కూడా చెక్ చేసుకుందాం. గ్లాస్ తీసుకుంటే ఇక్కడ సిబి ఉంది, మీరు ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు. సిసి ఉంది, ఇది కూడా సిడి ఉంది. సరే, ఏదైనా కానీ మీరు ఒకటికి రెండు సార్లు చూసి తీసుకోండి సార్ అని కూడా చెప్తాను నేను. అంటే అందరూ కరెక్ట్గా చెప్తారు అని చెప్పేసి నేను కూడా చెప్పలేను కాబట్టి మీకు నా వాస్తవం చెప్తున్నాను నేను. జస్ట్ ఇక్కడ సీసీ ఉంది, ఇక్కడ గ్లాస్ వచ్చేసి నేను ఎంత తక్కువ చేసి చెప్దామని అనుకుంటున్నా, కాకపోతే వీడియో లెంత్ అయితే ఈ మాత్రం అవుతుంది సార్, 6 నుంచి 7 నిమిషాల వరకు అట్లా అవుతుంది. సరే, ముంగట టైర్స్ చూసుకుంటే మాత్రం ప్రాబ్లం ఏం లేదు సార్. దాదాపు మీకు ఒక 90% వరకు ఉంటాయి, ఆ లెవెల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే ఉంది. వెహికల్ మాత్రం చాలా బాగుందండి, కండిషన్ పరంగా చూసుకున్నా ఓకే ఉంది, same as is. Vehicle maintenance కూడా ఓకే ఉంది సార్. దీని ప్రైస్ మళ్ళీ సార్ చెప్తా చూడండి, 12,90,000 ఓనర్ చెప్తాను సార్. ఇది డీజిల్ వర్షన్, ఇది Kia carens అండి. మోడల్ వచ్చేసి 2022 మోడల్, prestige plus ఇది. దీనికి ఇన్సూరెన్స్ వచ్చేసి మార్చు 2026 మార్చు వరకు ఉన్నది దీనికి, ఓకేనా. డబల్ కీస్ ఉన్నాయి, invoice owner, showroom track, vehicle non accident. ఇది ఓన్లీ తెలంగాణ మాత్రం సార్, ఇది దయచేసి గమనించండి. టైంపాస్కి మాత్రం కాల్ చేయకండి ప్లీజ్. మన ఛానల్ కొత్త విషయాలు మాత్రం ఒకసారి ఒక లైక్ ఇచ్చుకోండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకో సార్ ప్లీజ్. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.